ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. డిఏలను పెంచుతున్న రాష్ట్రాలు అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు ఇంకెప్పుడు ఇస్తారు? రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు డిఏలు మొత్తం మూడు పెండింగ్లు అయితే ఉన్నాయి. సో ఈ మూడు డిఏలు కలిపి సుమారుగా పది శాతం వరకు ప్రభుత్వ ఉద్యోగులకు జమ చేయాలి. అలాగే డీజీపీని కలిసిన ఉద్యోగులు అని చెప్పేసి మరొక అప్డేట్. సో ఈ వీడియోలో ఈ రెండు అప్డేట్స్ కోసం తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ అయితే ఇస్తున్నామండి. ఖచ్చితంగా లైక్ చేయడానికి ట్రై చేయండి, మరింత మందికి వీడియో అయితే రీచ్ కాబోతుంది. సో తాజాగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇటీవలే మోడీ సర్కార్ రెండు శాతం డిఏని పెంచడం జరిగింది. సో గత ఏడేళ్లలో ఎన్నడూ లేని విధంగా కేవలం రెండు శాతం మాత్రమే డిఏని పెంచడం ఉద్యోగులకు కాస్త నిరాశ అయితే గురిచేసింది. ఇక రెండు శాతం డిఏ పెంపుదలతో పాటు మొత్తం యాభై ఐదు శాతానికి చేరింది. పెంచిన జీతాలను జనవరి ఒకటో తేదీ నుంచి అమలు చేసింది. కేంద్ర ప్రభుత్వం తర్వాత ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఉద్యోగులకు జీతాలు పెంచుతూ ఉన్నాయి. తాజాగా మరో గవర్నమెంట్ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూడా ఉద్యోగులకు రెండు శాతం డిఏని పెంచుతున్నట్లు ప్రకటించింది. సో ఈ మేరకు ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అధ్యక్షతన భేటీ అయిన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. జీతాల పెంపు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి అయితే రాబోతుంది. ఈ పెంపుతో యూపీ రాష్ట్ర ఉద్యోగులకు డిఏ యాభై మూడు నుంచి యాభై ఐదు శాతానికి అయితే పెరిగింది. సో కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రెండు వేల ఇరవై నాలుగులో రెండు డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఇక రెండు వేల ఇరవై ఐదులో ఒక డిఏ పెండింగ్లో ఉంది. సో తాజాగా ఈ మూడు డిఏలు పెండింగ్లో ఉండడంతో తాజాగా మనకి పదిహేనవ తేదీన క్యాబినెట్ భేటీ కాబోతుంది. ఈ భేటీలో భాగంగా ఎంప్లాయీస్కి సంబంధించి డిసిషన్స్ అయితే తీసుకుంటారని చెప్పేసి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఎందుకంటే ప్రతి రాష్ట్రం కూడా తమ ఉద్యోగులకు ఎంతో కొంత డిఏని అయితే హైక్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఉద్యోగులకు త్వరితగతిన ఈ పెండింగ్లో ఉన్నటువంటి డిఏ విడుదల కావాలి. అలాగే సిపిఎస్ ఉద్యోగులపై కేసులు ఎత్తివేయాలి అని చెప్పేసి డీజీపీకి విన్నవించిన ఏపీఎన్జీఓ నేతలు అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్. గత ప్రభుత్వ హయాంలో కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్కి సంబంధించి ఉద్యోగులపై పెట్టిన కేసులను ఉపసంహరించుకోవాలని డీజీపీ హరీష్ కుమార్ గుప్తాను గుప్తాకు ఏపీ ఎన్జీఓ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వినతిపత్రం సమర్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఇరవై మూడు కేసులకు సంబంధించి వివరాలను డీజీపీ అందించారు. సో ఈ వివరాలను ప్రభుత్వానికి పంపిస్తామని డీజీపీ హామీ ఇచ్చారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులపై అక్రమంగా పెట్టిన కేసులను ఎత్తివేస్తామని ఇటీవలే శాసనసభలో సీఎం చంద్రబాబు ప్రకటించిన నేపథ్యంలో డీజీపీని కలిసి వినతిపత్రం సమర్పించారు. డీజీపీని కలిసిన వారిలో సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కోరుకొండ సతీష్, సీఎం దాస్ ఉన్నారు.